Nellore నగరంలోని స్థానిక సిఆర్పి డొంక పరిసర ప్రాంతాల్లో విపిఆర్ యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు, nellore హబ్ అధినేత అరవింద్ రెడ్డి ఆధ్వర్యంలో పేదలకు 150 గణేష విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విపిఆర్ యువసేన ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు nellore నగర వ్యాప్తంగా నిర్వహిస్తామని, నగర పోయేదుల పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక విగ్రహాలను పూజించాలని, విపిఆర్ యువసేన తరపున రానున్న కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుధీర్, సునీల్, బాబీ, సురేష్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, నవీన్, హరికృష్ణ, సన్నీ, విపిఆర్ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రేపు గణేష్ చతుర్థి సందర్భంగా యాక్చువల్గా మనం చిన్న చిన్న సేవా కార్యక్రమం చేస్తున్నాం. సిఆర్పి టంకు దగ్గర చిన్న చిన్న గణేష్, ఈకో ఫ్రెండ్లీ గణేషుడిని మట్టి విగ్రహంతో we are providing unfortunate ఒక సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పి మేము కొంచెం చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాము. ఇది మనం ఇట్లాంటి చిన్న చిన్న సేవా కార్యక్రమాలు ఎవ్రీ now and then మేము చేస్తామండి. అది మనం విపిఆర్ యువసేన తరఫునే చేపిస్తున్నాము. సో ఇదంతా మా విపిఆర్ సార్ ఆధ్వర్యంలో ఆయన ఇన్స్పైర్ అయ్యి చేసేదండి. అది బేసిక్గా గణేష్ చతుర్థి కోసం మనం ఇంకా కొంచెం ఈ ఈకో ఫ్రెండ్లీ అంటే పొల్యూషన్ లేని మట్టితో చేసింది, జస్ట్ లైక్ మెల్ట్ అయిపోయేటట్టు. So it's very eco friendly. ఖచ్చితంగా ఏంటంటే ఇట్లా మనం చేయాలనేది కోరుకుంటున్నాం. ఫ్యూచర్లో కూడా ఇంకా ఈకో ఫ్రెండ్లీ వాడితే మన పర్యావరణం బాగా ఉంటుంది అండ్ నేచర్ కూడా will support us అనేది కాన్సెప్ట్. సో విపిఆర్ సార్ ఆధ్వర్యంలో విపిఆర్ యువసేన తరఫున మేము అందరం చేస్తున్నాం.
వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము విపిఆర్ యువసేన తరఫున మన nellore లో సిఆర్పి డొంక ఈ లైన్లో మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపట్టినాము. ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఎందువల్ల అంటే ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేస్తాము. ఎందుకంటే పొల్యూషన్ పరంగా వినాయకుడిని రకరకాల విగ్రహాలు వాడుతూ పొల్యూషన్ చేస్తున్నారు. దానికోసం మేము అవేర్నెస్ ఇస్తూ మట్టి విగ్రహాలు అనేది మేము పంపిణీ చేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుగా అరవింద్ గారి యొక్క ఆధ్వర్యంలో విపిఆర్ యువసేన తరఫున మేము ఖచ్చితంగా చేస్తూనే ఉంటాము, కొనసాగుతూనే ఉంటాయి ఇలాంటి కార్యక్రమాలు. 200 విగ్రహాలు, నియర్లీ కాదు 200 విగ్రహాలు మేము తెప్పించాము. అవన్నీ కూడా పంపిణీ చేశాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బాబీ అన్న, కేపీఆర్ సునీల్ గారు, అలాగే సన్నీ అన్న, రాజశేఖర్, సురేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కారణం one of the person Naresh and team అండి. వాళ్ళు కూడా మాకు సహకరించారు. Okay, thank you.